హలో అండి, welcome to my channel, please subscribe. ఈరోజు మీతో షేర్ చేసుకోబోయే వీడియో గౌరీ పౌర్ణమి నోము నోచారు మా విలేజ్లో. ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నా.
కై నమః. ఓం అష్టదారిద్ర్యశమనన్యై నమః. ఓం శివాయై నమః. ఓం శాంభవై నమః. ఓం శంకరాయై నమః. ఓం బలాయై నమః. ఓం భవన్యై నమః. ఓం ఏమత్వై నమః. ఓం పార్వత్యై నమః. ఓం పాసన్యాయై నమః. ఓం నారాయణజకై నమః. ఓం నిత్యాయై నమః. ఓం నిర్మలాయై నమః. ఓం అంబికాయై నమః. ఓం ఇమద్రధీయై నమః. ఓం వేదాంతలక్షాయై నమః. ఓం కర్మ బ్రహ్మమయై నమః. ఓం గణదానిన్యై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం మంజుభాసిన్యై నమః. ఓం మహేశ్వరాయై నమః. ఓం మహామాయై నమః. ఓం అంతరాధ్యాయై నమః. ఓం మహాబలాయై నమః. ఓం సత్యాయై నమః. ఓం సర్వమయాయై నమః. ఓం సౌభాగ్యదాయై నమః. ఓం కమకాలాయై నమః. ఓం కాంక్ష కాంక్షితార్థప్రదాయై నమః. ఓం చంద్రార్కయుతటకంఠాయై నమః. ఓం సిదంబరశరణ్యై నమః. ఓం శ్రీచక్రవాసిన్యై నమః. ఓం ధవ్యై నమః. ఓం కామేశ్వరపత్న్యై నమః. ఓం కమలాయై నమః. ఓం మురారి ప్రియాంగాయై నమః. ఓం పుత్ర పౌత్ర వరపదాయై నమః. ఓం పుణ్యాయై నమః. ఓం కృపాపూర్ణాయై నమః. ఓం కళ్యాణై నమః. ఓం కమలాయై నమః. ఓం అతిథ్యాయై నమః. ఓం త్రిపురాయై నమః. ఓం త్రిగుణంబకాయై నమః. ఓం పురుషార్థప్రదాయై నమః. ఓం సత్యధర్మదాయై నమః. ఓం సర్వశక్షిణ్యై నమః. ఓం శశంకరూపణ్యై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం ఇరాజై నమః. ఓం స్వహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం పత్యంగిరంబికాయై నమః. ఓం అర్యాయై నమః. ఓం దక్షన్యాయై నమః. ఓం దీక్షాయై నమః. ఓం సర్వోత్తమోత్తమాయై నమః. ఓం శివనామధిమదాభయ్యై నమః.
చిన్నారి ఈ విషయమై నేను మేఘ మేఘనాథులకు బ్రతిమాలుకొని వచ్చి వచ్చేసరికి నా ముఖమున ఎంగిలాకులు వేసి ఉన్నారు అని కోపించి ఏమని శపించినాడంటే, ఈ ఉద్దేశము ఎవరి వలన కలిగినదో వారి ఇంటికి తూర్పునకు ఏడు ఇల్లు ఇల్లు వాళ్ళు, పశ్చిమనకు ఏడు ఇల్లు వాళ్ళు ఎదవలై ఉందురుగాక, వారు పెరటి తోటలో చెట్టులై పుట్టుదురుగాక అని శపించెను. అటు పిమ్మట నిత్య పుణ్యావతి అక్షంతాలు పట్టుకుని తన భర్త ఉండే గదిలో వెళ్ళి అక్షంతరాలు అక్షంతాలు వేసేసరికి తన భర్త నిద్రపోయిను. అయ్యో, ఈ నోము నోయుట వలన ఏమి పాపము కలిగినదో నా భర్త చనిపోయారు. తన భర్తని పట్టుకొని అరణ్యమునకు తీసుకొని వెళ్ళి ఏడ్చుచుండెను. అంతటా ఈశ్వరుడు
రక్షించరు మనకేం లేవు.
స్టాప్ చేస్తాను, స్టాప్ చేసి మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ ఆన్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇది నొక్కితే ఆన్ అవుతుంది.
ఒక పట్టణములో ఒక రాజు కలడు.
ప్లే చేసావా మళ్ళీ?
ఆయనకు ఏడుగురు కుమారులు, ఒక కుమార్తె కలదు. ఆ కుమార్తెకు నిత్య పుణ్యావతి అని పేరు పెట్టి పెంచుచుండిరి. ఏడువ ఏడుగురు కుమారులు ఆరుగురకు వివాహమైనది. ఏడవ వానికి ఏడవ కుమారునికి ఈ గౌరీ పౌర్ణమి నాడు వివాహం చేయుటకు నిశ్చయించుకుంటిరి. ఏడవ వాని పెండ్లికి ఆకాశమంత పందిరను, భూదేవి అంత పీనియను వేసిరి. ఆ వివాహమునకు వచ్చే వారందరికీ ఈ నిత్యపుణ్యావతి అనే చిన్నారి స్నాన సంధ్యాపములు చేయించి మరి కొంతసేపు చూచి ఉంచిన పదార్థములు పట్టుకొని ఇంటికి వెళ్ళిపోయాను. తరువాత వివాహము చేసుకున్నటువంటి తమ్ముడు వచ్చి, అయ్యా, ఇది ఏమి వింత, మేమంతా ఉపవాసములు వగైరాలు తీర్చుకొని మేము ఉండగా మా మా అక్కయ్య ఎంతవరకు ఉపవాసము తీర్చుకోలేదు, చంద్రుడు దర్శనము కాలేదు. వేగంగా వచ్చి తూర్పునకు వెళ్ళి ఆవిరిగడ్డ ఆవిరి గడ్డి మంట, అక్క వేగంగా రా, చంద్రుడు కనిపించుతున్నాడు అని చీకటికి రప్పించి చంద్రునకు నమస్కారాలు చేయించి పండ్లు ఫలములు పూజించి ఉపవాసములు తీర్చుకొనెను. అంతటా చంద్రుడు ఏమని తెలిసినాడంటే, నా విషయమై నిత్య పుణ్యావతి వంటి మరికొంతమంది పతివ్రతలు ఉపవాసంతో ఉన్నారని తలచి, ఓ మేఘనాథులారా, నన్ను ఎందుకు అడ్డుకుని ఉన్నారు, త్రోవ ఇవ్వండి అని బయటకు వచ్చేసరికి ఈ ఒక పట్టణంలో ఒక రాజు.
కలదు. ఆయనకు ఏడుగురు కుమారులు ఒక కుమార్తె కలదు. ఆ కుమార్తెకు నిత్య నీలావతి అని పేరు పెట్టి పిలుచుచుండిరి. ఏడుగురు కుమారుల్లో ఆరుగురకు వివాహమైనది. ఏడవ కుమారునికి ఈ గౌరీ పౌర్ణమి నాడు నాడు వివాహం చేయుటకు నిర్ణయించుకుంటిరి.
నమో నమః. ఆ తర్వాత రెండు అక్షరాలు వేసండి. గౌరీ దేవత నమోస్తుతే. మహాలక్ష్మీ సర్వదేం మహాశక్తి స్వరూపిణం వాగ్దేవి మహాగౌరీ నమోస్తుతే. సిద్ధ్రూపి పరదేవత భగవతీం శ్రీరాజరాజేశ్వరి శ్రీకంఠం భ చందనాశ్రుతం భ చంద్రమేయండి. చందనాశ్రుతం భ పరిశ్రితం భ శ్రీకంఠం భ మహాలక్ష్మీ కనకదుర్గాంబిక గౌరీ దేవతాభ్యో నమః. దివ్యశ్రీ చందనాభిషేకం సమర్పయామి. పసుపు కుంకాణం సమర్పయామి. ఆ తర్వాత పసుపు కుంకుమ వేయండి. హరిద్రా కుంకుమాం దేవ సింధూరా గద్వ్రాన్వితం వహ లక్ష్మీ సౌభాగ్యం వహ. నీటిలో కొద్దిగా చందనం వేసి ఆ నీరులాగా ఉంటే ఒక బంతి పువ్వుతోని ఇలా చల్లండి. ఆ మొత్తం అవన్నీ కూడా చందనంతో మెరుస్తూ ఉంటుంది అన్నమాట. అగోండి మొత్తం ఆ కొమ్మల మీద అలా చల్లండి. అది కొమ్మల మీద అది ఇప్పుడు మీరు పసుపు కుంకుమ వేసడం అంటుతుంది అనమాట. అలా చుట్టుపక్కల వేసింది అది అలా వేసండి. Okay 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 చాలు. అమ్మవారు అష్టోత్తరం ఉంటుంది. అమ్మవారు తలుచుకుంటూ అక్షలు కానీ పువ్వులు కానీ మొత్తం అన్నీ వేయండి. చాలు. పువ్వులు, అక్షతలు, పసుపు కుంకుమ అన్నీ వేయండి.